కరీంనగర్ పట్టణంలోని ఫిలిం భవన్లో తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో దాశరథ జయ శత జయంతి ఉత్సవాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో దాశరథి సేవలు కొనియాడారు. తెలంగాణ కోటి రతనాల సీమ అని భావితరాలకు చాటి చెప్పిన మహాకవి దాశరథ అన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
ఒక మనిషి జీవితకాలం వంద సంవత్సరాలు, కానీ తాను చేసిన సేవలు వెయ్యి కాలాలు ఉంటాయని చెప్పేసి నానుడి. వెయ్యి కాలాల పాటు వారిని గుర్తుంచుకుంటాం. జనరల్గా ఇవాళ చాలా సందర్భాలు చూసినాం, ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక వ్యాపారవేత్త కానీ చనిపోయిన తర్వాత మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, పన్నెండో తారీఖు వరకు తను మర్చిపోతున్నాం. మనం వాస్తవంగా మర్చిపోతున్నాం. మళ్ళీ పదిహేను ఒక సంవత్సరం తర్వాత ఆ మనిషి ఉన్నాడే చనిపోయిండా అనే భావన కూడా ఉండేది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఉన్న ఈ సమయంలో ఒకప్పుడు ఉన్న దాశరథి ఇప్పటికీ వంద సంవత్సరాలైనా ఈ లోకం మర్చిపోతలేదు. ఈ వంద సంవత్సరాలైనా కూడా మన తెలంగాణ మర్చిపోతలేదు. అందుకు కారకులు వారి స్వార్థ రాజకీయ స్వార్థం కోసం చేయలేదు. నైజాంకు వ్యతిరేకంగా నైజాం వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. నైజాంకు వ్యతిరేకంగా కవులు కవిత్వం అంది. ఒకటే ఇప్పుడే లక్ష్మణరావు చెప్తుండ్రు, నవాబు ఈ తెలంగాణకు పట్టిన బూజు అని చెప్పి బహిరంగంగా చెప్పిన వ్యక్తి దాశరథి. అంటే బూజు అంటే ఎంతకన్నా దరిద్రం తిట్టు లేదు. ఒక కవి బహిరంగంగా ఒక నైజాముకు వ్యతిరేకంగా నైజాము అనేటోడు తెలంగాణ పట్టిన బూజు అని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఎవరికి భయపడే వ్యక్తి కాదు. నైజాం వ్యతిరేకంగా ఉండడం వల్లే ధారాలో జైల్లో వారేసిండ్రు, తప్పించుకొని వస్తే మళ్ళీ నిజామాబాద్ అరెస్ట్ చేసిండ్రు, ఎక్కడ వెనకాడలేదు.